VS99 news కి స్వాగతం. ఈ నెల 14వ తేదీ దుండిగల్ పి.యస్ పరిధి నిర్జీవ ప్రదేశంలో జరిగిన మహిళా హత్యను ఛేదించారు పోలీసులు. డయల్ 100 కు వచ్చిన సమాచారం ప్రకారం అనుమానాస్పద మృతి కేసుగా నమోదు చేసుకుని సంఘటనా స్థల సమీపంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా బాన్సువాడ బస్సులో ఇద్దరు మహిళలు దిగినట్లుగా తెలుసుకుని బాన్సువాడ డిపోలో సీసీ ఫుటేజ్ మరియు జీరో టికెట్ తదితర అంశాలు పరిగణలోకి తీసుకుని మృతి చెందిన మహిళ అంజమ్మ వైఫ్ ఆఫ్ నాగయ్య, బాన్సువాడ, నిజామాబాద్ జిల్లా గుర్తిస్తూ ఆమె వచ్చిన మహిళ అనుమానితులని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా మృతురాలు ఒంటిపై వేసుకున్న బంగారు ఆభరణాలు దొంగిలించాలని పథకం ప్రకారం హత్య చేశారని బీసీ బోయిన గంగమణి నేరం ఒప్పుకోగా ఆమెను అరెస్ట్ చేసి నేరానికి ఉపయోగించిన రక్తం మరకలు ఉన్న కర్రను, బంగారు పుస్తెలు, వెండి ఆభరణాలు స్వాధీనం చేసి రిమాండ్కు తరలించామని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలియజేశారు.
అనుమానాస్పద స్థితిలో పడి ఉండగా మాకు డయల్ 100 కాల్ రావడం, మా పెట్రోల్ కార్ వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఆ రోజు కేసు నమోదు చేసుకొని గాంధీ హాస్పిటల్లో పోస్ట్మార్టం చేసిన తర్వాత, అంటే మనకు అప్పుడు కూడా మహిళ ఎవరో తెలియదు. ఒక సీసీ కెమెరా ఆధారంగా ఆ ప్లేస్ నుంచి గండి మైసమ్మ వరకు కూడా సీసీ కెమెరాలు చూడటం, అక్కడ వాళ్ళు ఒక ఆర్టీసీ బస్సులో దిగినట్టుగా మనకి క్లూ దొరకడం, ఆర్టీసీ బస్సు వాళ్ళని కూడా మాట్లాడి జీరో టికెటింగ్ ఆధారంగా ఇది బోధన్ డిపో నుంచి వచ్చిన బస్సు అది. ఆ బోధన్ డిపో నుంచి ఎక్కడెక్కడ ఈ జీరో టికెట్ లేడీస్ కొట్టిన తీసుకుంటే మనకి బాన్సువాడలో, బోధన్లో, నర్సాపూర్లో 3 ప్లేసెస్లో జీరో టికెట్ కొట్టినట్టు తెలిసింది. ఆ ప్లేసెస్లో సీసీ కెమెరాలు చూసినప్పుడు మనకి బాన్సువాడలో ఇక్కడ ఆల్రెడీ మనకి నర్సాపూర్ ఎక్స్ రోడ్ ఇక్కడ గండిమైసమ్మ దగ్గర బ్లర్గా క్లారిటీ లేని ఫుటేజ్ దొరికితే దాని ఆధారంగా మనం అక్కడ బాన్సువాడ డిపోలో క్లియర్గా సీసీ ఫుటేజ్ చూడడం జరిగింది. అక్కడ ఈ లేడీతో పాటు ఎవరైతే ఇక్కడ మనకి డిసీజ్డ్ ఉందో డిసీజ్డ్తో పాటు ఇంకొక మహిళ కూడా రావడం జరిగింది. ఈమెతో పాటు ఇద్దరు ఆ బస్సులో బాన్సువాడ నుంచి ఇక్కడ మన గండిమైసమ్మ దగ్గర దిగటం, దిగిన తర్వాత ఈ కళ్ళు కాంపౌండ్లో కళ్ళు తాగి అక్కడ మహేంద్ర యూనివర్సిటీ పక్కన ఉన్నటువంటి ఐసోలేటెడ్ ప్లేస్కి పోవటము, ఆమెని నమ్మించి తీసుకురావడం జరిగింది ఇక్కడ దాకా. అంటే వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు చనిపోయిన వ్యక్తి పేరేమో అంజమ్మ, భర్త నాగయ్య, ఆమె వయసు 44 సంవత్సరాలు, బాన్సువాడ వాళ్ళది. ఇప్పుడు ఎవరైతే నేరస్తురాలు ఉన్నదో ఈమె పేరు బూసిబోయిన గంగామణి, భర్త నరసింహులు, వీళ్ళిద్దరు కూడా బాన్సువాడలో ఒక ఏరియాలో ఉంటారు. అక్కడ చిన్న చిన్న లేబర్ పనులు చేసుకుంటూ జీవించేవాళ్ళు. ఈ మాకు ఎవరైతే ఇప్పుడు ఈ గంగమ్మని ఉన్నదో ఈ మాకు ఆల్రెడీ ప్రీవియస్ దొంగతనాలు చేసిన కేసులు ఉన్నాయి. అక్కడ బాన్సువాడ పోలీస్ స్టేషన్లో ఒక సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేసి ఉంది. అయితే ఈమెని అంజమ్మని నమ్మించి మా చుట్టాల ఇంటికి పోయేద్దామని చెప్పేసి ఇక్కడ దాకా తీసుకురావటము, ఆడ కళ్ళు దాపించి ఎవరు లేని ప్రాంతానికి తీసుకెళ్ళి ఆ మైకంలో ఈమెని ముందస్తునే ప్రణాళిక వేసుకొని ఒక కర్ర కూడా తెచ్చుకోవడం జరుగుతుంది. ఆ కర్రతోటి ఆమెని తల మీద గట్టిగా కొట్టేసరికి ఆమె స్పృహ కోల్పోవడం, స్పృహ కోల్పోయిన తర్వాత మళ్ళీ ఆమెని కొట్టడం, ఆమె చనిపోయిందని తెలిసిన తర్వాత ఆమె కాళ్ళకు ఉన్నటువంటి పట్టీలు, ఆమెకి ఉన్న పుస్తెల తాడు, చెవుల దిద్దులు, ఉంగరము ఇవన్నీ కూడా తీసుకొని తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే దాదాపు ఇప్పటికి వారం 10 రోజులు అవుతున్నప్పటికి సుమారుగా మనకి ఇప్పుడు 8 రోజులు అయింది ఇన్సిడెంట్ అయ్యి. అంటే మనకి ఈ కెమెరాల ఆధారంగా మన ఆర్టీసీ బస్సులో ఈ జీరో టికెట్ ఆధారంగా మనం ట్రాక్ చేయడం తప్ప వాళ్ళ ఇంటి వాళ్ళు ఈ మా జనరల్గా అప్పుడప్పుడు బయటికి పోవడం రావడం జరుగుతున్నది కాబట్టి వాళ్ళు ఇంకా పోలీసులు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. ఎవరైతే ఇప్పుడు మనం ఈ గంగమ్మని పట్టుకున్న తర్వాత అప్పుడు మనం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు అప్పుడు గుర్తుపట్టడం జరిగింది ఇట్లా జరిగిందని. ఈ కేసులో బాగా మనకి ఉపయోగపడ్డది సీసీటీవీ కెమెరాలు, మళ్ళీ ఆర్టీసీ వారి యొక్క డిపార్ట్మెంటు సహకారము, ఇదంతా బాగా మాకు ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవడం జరిగింది. ఇందులో మా ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి, మేడ్చల్ ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి దీన్ని ఆ రోజు నుంచి కూడా డే టు డే మానిటర్ చేయడము, ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్స్ ఇద్దరు కూడా Satish, B Satish and P Satish వాళ్ళిద్దరూ, అదేవిధంగా SI Shankar, Rammohan Reddy, head constable Venkataiah, constables Rajinikanth and Hameed, Narasimha, వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు దాని మీద డెడికేటెడ్గా పనిచేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 45 డేస్ బ్యాక్ కూడా మనకి మల్లంపేట ఏరియాలో ఒక మహిళ హత్య కేసులో కూడా మనం మర్డర్ ఫర్ గెయిన్ కట్టి 45 డేస్ అయినా కూడా ఫోకస్ తగ్గకుండా మనం డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో కూడా యాక్చువల్లీ సెన్సేషన్ కాలేదు, వాళ్ళ కంప్లైంట్ కూడా వాళ్ళకి తెలియకపోయినా కూడా మనం పోలీసు దాన్ని పర్సనల్గా తీసుకొని దీన్ని టేకప్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కేసులో ఈ గుడ్ వర్క్ చేసిన వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. సిపి గారు కూడా వీళ్ళని బాగా అప్రిషియేట్ చేయడం జరిగింది. మరి ప్రతి కేసులో కూడా మనకి సీసీటీవీ కెమెరాలు బాగా మనకి హెల్ప్ చేస్తున్నాయి కాబట్టి మీ మీడియా ద్వారా మరొకసారి అప్పీల్ చేస్తున్నాం, ఈ సీసీ కెమెరాలు ఎక్కువ మొత్తంలో పెట్టించుకునే విధంగా, అంటే పోలీసు డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేస్తుంటుంది. మీ తరఫున కూడా కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఈ కెమెరాలు పెట్టించుకోవాలని, ఈ నేను సైతం కెమెరాలు కూడా చాలా వరకు ఉన్నాయి కానీ అవి చాలా పనిచేయట్లేదు. మనకి ఏదన్నా నేరాలు జరిగి ఏదైనా అఫెన్స్ అయినప్పుడు మనం పోయినప్పుడు కూడా మనకి ఇట్లాంటి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ కెమెరా మొన్నటిదాకా పనిచేసింది, ఒక వారం రోజుల కింద నుంచి ఆగిపోయిందని, తర్వాత ఏదో రిపేర్ వచ్చిందని, డిస్కనెక్ట్ అయిందని, నెట్వర్క్ ప్రాబ్లం వచ్చింది, ఇట్లా చెప్తుంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా అది ఇష్యూ వచ్చిందా కాకుండా ముందు జాగ్రత్తగా వాళ్ళందరూ కెమెరాలు బాగా చేయించుకోవాలని, దీని మీద మన డిపార్ట్మెంట్ కూడా ఇంకొంచెం ఇనిషియేటివ్ తీసుకొని ఇంకా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ వీళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మరి ఇట్లాంటి నమ్మించి ఒక మహిళని ఆమె కళ్ళు దాపిచ్చి ఓన్లీ చిన్న చిన్న ప్రాపర్టీ కోసమే, అందులో ఇప్పుడు పోయిన పెద్ద ప్రాపర్టీస్ ఏం కాదు. టోటల్ వర్త్ ఎంత ఉంటుంది? బంగారము, సిల్వర్ ఆర్నమెంట్స్ ఉన్నాయి. మొత్తం ఒక 2 లక్షల ప్రాపర్టీ ఉంటుంది. టోటల్ 2 లక్షల ప్రాపర్టీ ఉంటుంది. దానికోసం ఆ మనిషినే చంపి ఇది చేయడం అనేది చాలా అది ఎవరు కూడా సహించరాని పరిస్థితి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మనం తప్పకుండా శిక్ష పడే విధంగా చూడాలి. ఏదైతే మన టెక్నికల్ ఎవిడెన్స్ ఉందో ఇదంతా కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ కళ్ళు కాంపౌండ్ దగ్గర కానీ ఈ ఐసోలేటెడ్ ప్లేసెస్ ఉన్న వాళ్ళకి కూడా ఏంటంటే మన కాడ చాలా ఈ మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు, తర్వాత కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా కెమెరాలు పెట్టించుకోవాలి. ఎవరైనా అనుమానాస్పదంగా కనపడితే వ్యక్తుల మీద మనకి సమాచారం ఇవ్వాలి. ఆ డయల్ 100 ఉంది కాబట్టి ఎవరు పోలీస్ స్టేషన్ రావాల్సిన అవసరం కూడా లేదు. డయల్ 100కి సమాచారం ఇచ్చినా కూడా మన పోలీసు అలర్ట్గా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికి కూడా.